విజయవాడ రైల్వే స్టేషన్ లో రైల్వే పోలీసు అధికారులు స్థానిక సత్యనారాయణపురం పోలీసులు వివిధ ప్లాట్ఫార్మ్ మీద ఆకస్మిక తనిఖీ చేశారు శుక్రవారం ఉదయం నిర్వహించిన ఈ ఆకస్మిక తనిఖీలో వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న రైల్లో గంజాయి చాప్లెట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు రైల్వే డిఎస్పీ రత్నరాజు ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ గంజాయి నిర్మూలనకు ప్రత్యేక చర్యలు చేపట్టామన్నారు రైల్వే స్టేషన్ పరిధి ప్రాంతమైనటువంటి సత్యనారాయణపురం స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ లక్ష్మీనారాయణ తదితరులు ఈ ఆకస్మిక తనిఖీలో పాల్గొన్నారు మనకి లాస్ట్ టెన్ డేస్ నుంచి డీజీపీ గారు మనకి ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఆపరేషన్ ఫ్లష్ అవుట్ ఆపరేషన్ అవుట్ అంటే ఈ మన రాష్ట్రం నుంచి గంజాయిని మత్తు పదార్థాలని హీరోయిన్ కొఖైన్ ఇటువంటి అన్నిటిని మన రాష్ట్రాన్నించి కొట్టడం ఆపరేషన్ ఫ్లష్ అవుట్ అంటే ఈ ప్రోగ్రామ్ మన ప్లాన్ చేశారు గౌరవ డీజీపీ గారు ఆ డీజీపీ గారు ఉత్తర్వుల మేరకు మనం ఆ వన్ వీక్ బ్యాక్ ఒక ఆపరేషన్ అవుట్ అనేది మనం ప్రోగ్రామ్ టేకప్ చేయడం స్టార్ట్ చేశాం ఇది మనకి ట్రైన్స్ లో ఎక్కువగా ఈ గంజాయి మత్తు పదార్థాలు ఇవన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయని చెప్పి ఎక్కువగా మనకి సమాచారం ఉంది దాని మేరకు ట్రైన్స్ లో ప్రయాణం చేసే వాళ్ళందరినీ చెక్ చేయడం ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి ఎక్కువగా ఈ గంజాయి ట్రాన్స్పోర్ట్ అవుతాం ఇవన్నీ మనం చూస్తున్నాం ఆ నేపథ్యంలో మనం లాస్ట్ వీక్ ఇదే కోరమండలి ఎక్స్ప్రెస్ లో మనం గంజాయి ట్రాన్స్పోర్ట్ జరగడం మనం గమనించాం ఒక టీము ఏలూరు నుంచి మన ఐజీ మనీర్ రవి రవికి రవికృష్ణ గారు హీర్ రవికృష్ణ కృష్ణ గారు ద్వారా ఆధ్వర్యంలో ఒక టీమ్ ఏలూరు నుంచి ఇక్కడ వరకు ట్రావెల్ చేసి అన్ని కంపార్ట్మెంట్లు చెక్ చేసి ఆ గంజాయిని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి ముద్దని పట్టుకోవడం జరిగింది ఈ గంజాయిని కూడా రా గంజాయిని ట్రాన్స్పోర్ట్ చేస్తుంటే అక్కడ దొరికిపోవడం జరుగుతుంది కాబట్టి వాళ్ళు టెక్నికల్గా ఏం చేస్తారంటే ఈ గంజాని మెల్ట్ చేసి ఒక చాక్లెట్ రూపంలో తయారు చేసి ఆపరేషన్ ఒకటి స్టార్ట్ చేసాం ఆపరేషన్ లో దానిలో ల్యాండ్ ఆర్డర్ పోలీసు వారు జిఆర్పి ఆర్పిఎఫ్ ప్లస్ ఏగల్ టీం ఏగల్ టీం వారి ఆధ్వర్యంలో మనందరం కూడా ఇవన్నీ ఆపరేషన్ టేకప్ చేస్తున్నాం అదే మాదిరి ఈవేళ కూడా మనకి ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్లో ఈ నాలుగు ఉన్నటువంటి టీం నాలుగు ఆర్గనైజేషన్ ఉన్నటువంటి టీము ఏలూరులో బయలుదేరి ఈ లో చెక్ చేయడం జరిగింది ఆ చెక్కింగ్స్లో మనం ఒక ముద్ద